Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేయడంలో మన Ravi's GK Channel చాలా ముందుంది. దాని పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా కీలకమైనటువంటి కరెంట్ అఫైర్స్ని చెప్పడం, అవి మంచి సక్సెస్ని సాధించడం మనం చూసాం. ఈ వీడియోలో ఒక కరెంట్ అఫైర్ని, దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి స్టాండర్డ్ జీకేని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఈ వీడియో కంప్లీట్గా కరెంట్ అఫైర్, అది ఈ రోజు జరిగినటువంటి కరెంట్ అఫైరే. అలాగే నెక్స్ట్ వీడియోలో దీనికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ని, దాని చరిత్ర, అందులో నమోదైనటువంటి రికార్డులు డిస్కస్ చేద్దాం. రైట్, దానికంటే ముందు Ravi's GK Channel subscribe చేసుకోండి, షేర్ చేయండి, లైక్, కామెంట్ కూడా చేయండి. అలాగే చాలా ముఖ్యమైన అంశము, నెక్స్ట్ మనకి A P Telangana D S C point of వ్యూలో స్టాండర్డ్ జీకేని కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ని కూడా డిస్కస్ చేద్దాం. కాబట్టి మీ సహకారాన్ని అందించండి. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటువంటి టాపిక్ ఆస్కార్ అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగు. చాలా కీలకమైనటువంటి అంశం ఇది. ఖచ్చితంగా ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. ఆస్కార్ అవార్డులు రెండు వేల ఇరవై నాలుగు. Okay right, ఈ ఆస్కార్ అవార్డులు రెండు వేల ఇరవై నాలుగు అనేది రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ అయిన, ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయిన ఆంగ్ల సినిమాలకి సంబంధించిన అవార్డులు. సాధారణంగా ఆస్కార్ అవార్డులు ప్రపంచ ప్రతిష్టాత్మకమైన సినిమా అవార్డులుగా పరిగణించబడతాయి. Most prestigious film awards in the world. ఈ అవార్డులు రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి సినిమాలకి గాను రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభంలో ప్రకటించడం ఆనవాయితీ. ఆ ఆనవాయితీని కొనసాగిస్తూ ఈ సంవత్సరం కూడా అవార్డులని ప్రకటించి ప్రదానం చేయడం జరిగింది. అయితే ఈ సంవత్సరం ఇచ్చినటువంటి ఈ అవార్డులు తొంభై ఆరవ అవార్డులు, నైంటీ సిక్స్త్ అవార్డు. ఈ నైంటీ సిక్స్త్ అవార్డ్స్ని ఎప్పుడు ప్రకటించి ప్రదానం చేశారు అంటే, ఈ డేట్ మనము కన్ఫ్యూజ్ అవ్వకుండా గుర్తుపెట్టుకోండి, మార్చి పది రెండు వేల ఇరవై నాలుగు.
ఇది భారతదేశ కాలమానం ప్రకారము మార్చి పదకొండు తెల్లవారుజామున, early in the morning of March eleventh twenty twenty four. అంటే ఈ అకేషన్ జరిగినటువంటి దేశానికి మన దేశానికి more over twelve hours time difference ఉంటుంది కాబట్టి అక్కడ ఈవినింగ్ సెషన్స్ లో ఆ అకేషన్ జరుగుతుంది, సండే ఈవినింగ్. అది మనకి మండే ఎర్లీ మార్నింగ్ అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, డేట్ కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఒరిజినల్ డేట్ మార్చి పది, భారత కాలమానం ప్రకారం ఆ టైం మార్చి పదకొండు. ఓకే, ఈ అకేషను ఎక్కడ జరిగింది అంటే ఇది కూడా మనకి చాలా కీలకమైనటువంటి అంశం. డాల్బీ థియేటర్, డాల్బీ థియేటర్లో ఈ ప్రధానోత్సవ కార్యక్రమము జరిగింది. డాల్బీ థియేటర్ చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది, గుర్తుపెట్టుకోండి. లాస్ ఏంజల్స్ లో, అమెరికాలోని లాస్ ఏంజల్స్ లో ఉన్నటువంటి హాలీవుడ్ అండ్ హైలాండ్ సెంటర్లోని డాల్బీ థియేటర్లో ఈ అకేషన్ జరిగింది. ఈ డాల్బీ థియేటర్ని ఒకప్పుడు కొడక్ థియేటర్ అని పిలిచేవారు. ఆ కొడక్ థియేటర్ పేరుని రెండు వేల ఒకటిలో డాల్బీ థియేటర్ అని పేరు మార్చారు. అది ఇప్పుడు అదే పేరుతో పిలువబడుతుంది. అయితే ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వారు యాంకర్ అంటాం కదా మనం సింపుల్ గా, యాంకర్ లేదా హోస్ట్. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి హోస్ట్ ఎవరంటే జిమ్మీ కిమ్మెల్. జిమ్మీ కిమ్మెల్ అనేటువంటి ఒక కమీడియన్, హీరో కాదు ఈయన, కమీడియన్. ఈ కమీడియన్ ఈ కార్యక్రమాన్ని హోస్ట్ చేశారు. ఇలా ఈ జిమ్మీ కిమ్మెల్ ఆస్కార్ అవార్డులని హోస్ట్ చేయడం ఇది నాలుగవసారి, ఫోర్త్ టైం. ఈ అవార్డులని ఎవరు ప్రతి సంవత్సరం ఇస్తారు అంటే ఏఎంపిఏఎస్. ఏఎంపిఏఎస్ అంటే Academy of Motion Pictures Arts and Sciences అని పిలుస్తారు దాన్ని. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఈ అకాడమీని ఎంజిఎం స్టూడియో అధినేత లూయిస్ బి మేయర్ స్థాపించడం జరిగింది. ఆ Academy of Motion Pictures Arts and Sciences ఇస్తుంది కాబట్టే ఈ అవార్డులని పది సంవత్సరాల పాటు, అంటే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ప్రారంభించిన ఈ అవార్డులు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది వరకు అకాడమీ అవార్డులు అని పిలువబడేవి. వీటి పాత పేరు అకాడమీ అవార్డులు. ప్రస్తుతం మనం వీటిని ఆస్కార్ అవార్డులు అని పిలుస్తున్నాం. అయితే అకాడమీ ఇచ్చే ఈ అవార్డులలో రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై మూడవ తేదీన ఈ అవార్డులకి నామినేషన్లని ప్రకటించడం జరిగింది. నామినేషన్లని ఎప్పుడు ప్రకటించారు అంటే జనవరిలో రెండు వేల ఇరవై నాలుగులో జనవరి ఇరవై మూడవ తేదీన నామినేషన్లని ప్రకటించడం జరిగింది. ఆ నామినేషన్లలో అత్యధిక నామినేషన్లు పొందినటువంటి సినిమా ఓపెన్ హైమర్. చాలా ఇంపార్టెంట్. ఓపెన్ హైమర్ అనేటువంటి ఈ సినిమా అత్యధిక నామినేషన్లని పొందడం జరిగింది, పదకొండు. ఓపెన్ హైమర్ అనేటువంటి సారీ పదమూడు. ఓపెన్ హైమర్ అనేటువంటి ఈ సినిమా అత్యధికంగా పదమూడు నామినేషన్లని పొందడం జరిగింది. ఆ తర్వాత రెండవ స్థానంలో పూర్ థింగ్స్ అనేటువంటి సినిమా పదకొండు నామినేషన్లని పొందింది. అయితే అత్యధిక అవార్డులు పొందినటువంటి సినిమా కూడా ఓపెన్ హైమర్. ఈ ఓపెన్ హైమర్ కి మొత్తం పదమూడు నామినేషన్లలో ఏడు అవార్డులు దక్కాయి. రెండు వేల ఇరవై నాలుగులో ప్రకటించిన తొంభై ఆరవ ఆస్కార్ అవార్డుల్లో అత్యధిక నామినేషన్లు పొందిన సినిమా ఓపెన్ హైమర్ పదమూడు, అత్యధిక అవార్డులు పొందిన సినిమా ఓపెన్ హైమర్ ఏడు అవార్డులు పొందడం జరిగింది. అలాగే అత్యధిక నామినేషన్లు పొందిన రెండవ సినిమా పూర్ థింగ్స్. ఆ పూర్ థింగ్స్ పదకొండు నామినేషన్లలో నాలుగు అవార్డులు పొందడం జరిగింది. అయితే చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశము, ఈ సంవత్సరం మొత్తము ఇరవై మూడు కేటగిరీలలో ఇరవై మూడు కేటగిరీలలో ఆస్కార్ అవార్డులని ప్రకటించి ప్రదానం చేశారు. ఒరిజినల్గా ఇరవై నాలుగు కేటగిరీస్ ఉంటాయి, ఇరవై మూడు కేటగిరీస్. ఆ ఇరవై మూడు కేటగిరీస్ని కూడా మనం చదివినా చదవకపోయినా కీలకంగా చదవాల్సినటువంటివి ఏడు కేటగిరీస్. ఆ ఏడు కేటగిరీస్ చాలా ఇంపార్టెంట్. ఆ ఏడు కేటగిరీస్ని అయితే మాత్రం మనం డిస్కస్ చేద్దాం. ఆ ఏడు కేటగిరీస్ చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ప్రశ్న ఆ ఏడు కేటగిరీస్ దాటే అవకాశం లేదు. మిగతా కేటగిరీస్ని నేను మీకు పీడిఎఫ్ రూపంలో అందిస్తాను, మీరు చదువుకోవచ్చు. ఈ మొత్తం అకాడమీ అవార్డులు లేదా ఆస్కార్ అవార్డులకు సంబంధించిన వీడియో మీకు వస్తుంది. దానికి సంబంధించిన పీడిఎఫ్ మన రవీస్ జీకే వాట్సాప్ గ్రూప్లో కూడా పెట్టడం జరుగుతుంది. అయితే ఈ అవార్డులలో మనకి రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించినటువంటి ఏడు కేటగిరీస్ని చదవాలని చెప్పాం కదా. ఆ ఏడు కేటగిరీస్లో ఒకటవది ఉత్తమ చిత్రం.
చాలా కీలకమైనటువంటిది ఉత్తమ చిత్రం అనేటువంటి ఒక కేటగిరీ. ఈ ఉత్తమ చిత్రము ఓపెన్ హైమర్ అనేటువంటి సినిమా పొందడం జరిగింది. ఓపెన్ హైమర్, ఈ ఓపెన్ హైమర్ అనే సినిమా ఒక బయోపిక్, ఒక జీవిత కథ. ఆటం బాంబు రూపకర్త అయినటువంటి ఒక వ్యక్తి జీవిత చరిత్రని ఓపెన్ హైమర్ గా తీస్తే ఆ సినిమా ఈ సంవత్సరము ఉత్తమ చిత్రంగా best film or best picture అవార్డుని ఓపెన్ హైమర్ పొందడం జరిగింది. ఓపిపిఈఎన్ హెచ్ఈఐఎంఈఆర్ ఓపెన్ హై ఓపెన్ హైమర్. ఓకే, రెండవది ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్, ఉత్తమ నటుడు. ఉత్తమ నటుడు బెస్ట్ యాక్టర్ అంటాం. ఈ బెస్ట్ యాక్టరు సిలియన్ మర్ఫీకి ప్రకటించడం జరిగింది. సిలియన్ మర్ఫీ చాలా కీలకం, ఇవి క్వశ్చన్స్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఈ సిరియన్ సిలియన్ మర్ఫీకి ఏ సినిమాలో నటించినందుకు ఈ అవార్డు వచ్చింది అంటే ఓపెన్ హైమర్. ఏ సినిమా కూడా మనకి తెలియాలి. ఓపెన్ హైమర్ అనేటువంటి ఈ సినిమాకి నటించినందుకు ఉత్తమ నటుడు అవార్డు పొందడం జరిగింది. ఆ తరువాత మూడవ కేటగిరీ ఉత్తమ నటి. ఇది కూడా మనం చాలా ఇంపార్టెంట్, బెస్ట్ యాక్ట్రెస్. ఉత్తమ నటి అవార్డుని ఎమ్మా స్టోన్ పొందడం జరిగింది. ఎమ్మా స్టోన్, ఈ ఎమ్మా స్టోన్ ఏ సినిమాలో నటించినందుకు ఈ అవార్డుని పొందడం జరిగింది అంటే పూర్ థింగ్స్ అనేటువంటి సినిమాలో నటించినందుకు గాను ఎమ్మా స్టోన్ ఈ అవార్డు పొందడం జరిగింది. దీని తర్వాత మనకి నాలుగవ కేటగిరీ ఉత్తమ సహాయ నటుడు. దీన్ని మనం ఎలా చెప్తారంటే బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్ అని చెప్తారు. Best supporting actor. ఈ best supporting actor Robert Downey Junior. Robert Downey Junior అనేటువంటి ఈయన ఉత్తమ సహాయ నటుడు అనే అవార్డుని పొందడం జరిగింది. ఏ సినిమాలో నటించినందుకంటే ఓపెన్ హైమర్ అనే సినిమాలో నటించినందుకు. ఇది కూడా ఆ సినిమాకే రావడం జరిగింది, ఓపెన్ హైమర్ అనేటువంటి సినిమా. అలాగే ఐదవది ఉత్తమ సహాయ నటి, ఐదో కేటగిరీ ఉత్తమ సహాయ నటి. ఈ ఉత్తమ సహాయ నటి అనేటువంటి ఈ అవార్డుని చాలా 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 ఇంపార్టెంట్. సహాయ నటులు, సహాయ నటీ నటులకే ఎక్కువగా క్వశ్చన్ ఇస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. Da'Vine Joy Randolph, Ravin Joy Randolph చాలా చాలా important. Da'Vine, not Ravin, sorry, Da'Vine Joy Randolph ఏ సినిమాలో నటించినందుకంటే the hold overs అనేటువంటి సినిమాలో నటించినందుకు. The hold overs the hold overs అనే సినిమాలో నటించినందుకు గాను డావిన్ జాయ్ రాండోల్ఫ్ కి ఉత్తమ సహాయ నటి అవార్డుని ప్రకటించడం జరిగింది. దీని తర్వాత ఆరవది ఉత్తమ దర్శకుడు. ఈ ఉత్తమ దర్శకుడు అనేది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఎక్కువగా ఈ దీని మీద కూడా ప్రశ్నలు రావడం జరిగింది. క్రిస్టోఫర్ నోలన్ ఉత్తమ దర్శకుడు అవార్డుని ఎవరు పొందారంటే క్రిస్టోఫర్ నోలన్. ఈ క్రిస్టోఫర్ నోలన్ ఏ సినిమాని డైరెక్ట్ చేశాడంటే ఓపెన్ హైమర్ అనేటువంటి సినిమాని డైరెక్ట్ చేశాడు. ఓపెన్ హైమర్ అనే సినిమాని. అంటే ఇక్కడ మనకి ఉత్తమ చిత్రంగా పొందిన ఓపెన్ హైమర్ దర్శకుడు ఎవరు అని ప్రశ్న అడగొచ్చు. అది ఇక్కడ నేను మీకు చెప్పడానికి గల కారణం అదే, దర్శకుడు అవార్డు వచ్చింది కాబట్టి. ఒకవేళ దర్శకుడికి అవార్డు రాలేదనుకోండి, అక్కడ నేను చెప్పేస్తాను. ఉత్తమ దర్శకుడు క్రిస్టోఫర్ నోలన్ ఓపెన్ హైమర్ అనే సినిమాకి పొందడం జరిగింది. And the last and final category ఏమిటంటే మనం చదవాల్సిన వాటిలో ముఖ్యమైనటువంటి దాంట్లో ఏడవది ఉత్తమ అంతర్జాతీయ చిత్రము. ఉత్తమ అంతర్జాతీయ చిత్రం, బెస్ట్ ఇంటర్నేషనల్ ఫీచర్ ఫిల్మ్ అనేటువంటిది. ఇది చాలా కీలకమైనటువంటి అవార్డు. ఎందుకంటే ఇంగ్లీషు భాష కాని సినిమాకి ఈ అవార్డుని ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. ఈ కేటగిరీకే భారతదేశం నుంచి two thousand eighteen Everyone a Hero అనే ఒక మలయాళం సినిమా వెళ్ళింది, కానీ అవార్డు రాలే. రెండు వేల పద్దెనిమిది అనే సినిమా ఈ కేటగిరీకి వెళ్ళింది, కానీ అవార్డు రాలేదు. అందుకే ఈ సంవత్సరం ఉత్తమ అంతర్జాతీయ చిత్రం కేటగిరీగా the zone of interest అనే సినిమా పొందింది. The zone of ఇంట్రెస్ట్ అనేటువంటి ఒక సినిమా పొందింది. ఇది యునైటెడ్ కింగ్డమ్ కి చెందినటువంటి సినిమా. ఇవి రెండు వేల ఇరవై మూడులో సారీ విడుదలయ్యి రెండు వేల ఇరవై నాలుగులో ప్రకటించి ప్రదానం చేసిన ఆస్కార్ అవార్డుల యొక్క ముఖ్యమైన విజేతలు, వారి వివరాలు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీని మీద ప్రశ్న వచ్చే అవకాశం ఉంది కాబట్టి డెఫినెట్ గా ఈ కేటగిరీస్ ని గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్, దీనికి సంబంధించిన స్టోరీస్ ని, దీని పీడిఎఫ్ ని మీకు అందిస్తాను. అలాగే బ్యాక్గ్రౌండ్ యొక్క పీడిఎఫ్ కూడా అందుబాటులో ఉంది, దాన్ని కూడా ఆ వీడియో తర్వాత మీకు పెట్టడం జరుగుతుంది students. Thank you very much.